ఆగని గళం ప్రజాబలం ఏఆర్ న్యూస్ ఫైవ్ కి స్వాగతం.
భారతీయ జనతా పార్టీ లేపాక్షి మండల అధ్యక్షుడు ఎం నరసింహమూర్తి ఆధ్వర్యంలో బిసలమనేపల్లి పంచాయతీలో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండల అధ్యక్షులు మాట్లాడుతూ ప్రతి గ్రామానికి రోడ్డు ఏర్పాటు చేసే విధంగా ప్రధానమంత్రి సడక్ యోజన పథకాన్ని తీసుకొచ్చి దేశంలోని ప్రతి గ్రామానికి రోడ్డు నిర్మాణం చేపట్టిన ఘనత అటల్ బిహారీ వాజ్పేయిదేనని, వారి అడుగుజాడల్లోనే మనమందరం నడుచుకోవాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అసెంబ్లీ కో కన్వీనర్ వెంకట శివప్ప, మాజీ అధ్యక్షులు బద్రి, జిల్లా నాయకులు గోవింద్ రెడ్డి, నాగేంద్ర, మండల నాయకులు బీజేవైఎం అధ్యక్షులు డి రాజు మరియు నాగరాజు, అమర్నాథ్, శివకుమార్, అభి మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మండలం బిస్లమానేంపల్లి గ్రామంలో మనం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాము. మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు పల్లెలు బాగుంటే పట్టణాలు బాగుంటాయనే ఉద్దేశంతో ప్రతి గ్రామానికి ప్రధానమంత్రి సడక్ యోజన పథకం తీసుకొచ్చి ప్రతి పల్లెకి తార్ రోడ్డు నిర్మించే కార్యక్రమాన్ని చేపట్టిన ఘనత మన మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారికి దక్కుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.